చంద్రన పాలన ప్రజాపాలన ప్రజలకు సంక్షేమం వేమిరెడ్డి దంపతులు కోవూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పడుగుపాడులో విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ ను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షులు బీద రవిచంద్ర ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డితో కలిసి వారు ప్రారంభించారు ముందుగా జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో వాటర్ ప్లాంట్ను ప్రారంభించిన సందర్భంగా పాఠశాల విద్యార్థులు సందడితో కోలాహలం నెలకొంది ప్లాంట్ ప్రారంభం అనంతరం విద్యార్థులతో ఎంపీ ఎమ్మెల్యేలు సరదాగా ముచ్చటించారు అనంతరం కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఏర్పాటు చేసిన విపిఆర్ వాటర్ ప్లాంట్ ను వారు ప్రారంభించారు విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫ్రీజర్ అందించారు అక్కడి నుంచి పడుగుపాడులో ఏర్పాటు చేసిన ప్లాంట్ను ను ప్రారంభించి అక్కడ ఏర్పాటు చేసిన వేదికపై నుంచి ప్రసంగించారు ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు పాలనతో ప్రజలకు సంక్షేమం అభివృద్ధి సమపాలలో అందుతున్నాయన్నారు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి పాలిటిక్స్ అంటే ప్యాషన్ అని సమయం కూడా చూసుకోకుండా ప్రజల కోసం పనిచేస్తుంటారన్నారు ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి వంశీరెడ్డి కమలాకర్ రెడ్డి కేతం రెడ్డి వినోద్ రెడ్డి జెట్టి మదన్ రెడ్డి దాపర్నేని శ్రీనివాస్ నాయుడు తిరుమూరు అశోక్ రెడ్డి గుడి హరిరెడ్డి ఎంపీపీ తుమ్మల పార్వతి సర్పంచ్ ఏకశిరి విజయమ్మ పార్టీ సీనియర్ నాయకులు ఇంతా మల్లారెడ్డి బత్తుల రమేష్ గ్రామాధ్యక్షులు కొల్లారెడ్డి సునీల్ రెడ్డి తాడిపత్తి విజయరెడ్డి బీద భాస్కర్రావు పాలూరు వెంకటేశ్వర్లు సాయితేజారెడ్డి బెల్లంకొండ విజయ్ కొండా తిరుపతిరెడ్డి వై నాగరాజు నాటకరాణి వెంకట్ గాదిరాజు అశోక్ మైనార్టీ నాయకులు షేక్ జహంగీర్ షేక్ ఫిరోజ్ షేక్ జమీర్ జనసేన నాయకుడు చప్పిడి శ్రీనివాసులు రెడ్డి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు ప్రశాంతి అందరూ కూడా చెప్పిందేమని చెప్పాలా అందుకని ప్రతి ఒక్కరికి కూడా మంచి పాలన లో మనం ఉన్నాము మంచి ముఖ్యమంత్రి మనకి ఉండేది మీ అందరికీ కూడా చెప్పేది ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణగా మనందరం పార్టీలో ముందుకు పోవాలా ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది మీ అందరూ కూడా మీ సొంత ఈ పార్టీ అన్నట్టు కార్యకర్తలైతే అది తెలుస్తుంది ఈ కార్యకర్తల బలమే ఈరోజు ఈ పార్టీకి కూడా మీ సొంతం ఈ పార్టీ అన్నట్టు ప్రతి ఒక్కరు కూడా పార్టీని నేను దృష్టి పెట్టి ఎక్కడ కూడా పార్టీకి చెడ్డ పేరు తేకుండా ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను ఈ ప్రాంత్లన్నీ చెప్పారు మళ్ళీ నేను అదే చెప్పాల్సి వస్తుంది మేము వచ్చిందే పాలిటిక్స్ లోకి సేవ చేయాలని ఆ సేవ చేయాలన్న దీనికి రెండు పదాలు నాకు ఒక ఎంపీ మూడు పదాలు ఒక ఎమ్మెల్యే ఈ రెండు పదాలు ఈ మూడు పదాలతో సేవా కార్యక్రమాలు చేయాలా ప్రజలకు మంచి చేయగల అనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఫౌండేషన్ తరఫున రకరకాలు సేవలు చేస్తున్నాం అవి కూడా కాకుండా గవర్నమెంట్ నుంచి కూడా మనం ఏదైనా నిధులు తీసుకొచ్చి ప్రజలకు ఉపయోగపడేది అవి కూడా చూస్తున్నాం ఈరోజు ఇక్కడ కూడా పాటూర్లో క్లస్టర్ చేయలే క్లస్ ని కూడా ఈ మధ్య నేను కొంత డబ్బు దాదాపు డెబ్బై ఐదు లక్షల దాకా సెంటర్ నుంచి ఇప్పయగలిగాను అట్లా ఏది మనం చేయగలిగితే ప్రజలకు ఉపయోగపడేది ఆ పరిస్థితుల్లో మేము ఉన్నాము ఖచ్చితంగా అందరికి కూడా చాలా సంతోషం మీ అందరూ ప్రతి దగ్గర కూడా చూస్తున్నా ఈరోజు ఐదో ప్లాంట్ ప్రతి దగ్గర కూడా ప్రజలు ఎంత అభిమానంగా చూస్తున్నారంటే మాకు ఎంతో సంతోషం ఇంకా కూడా చేయాలా దాని తగ్గట్టు ఈరోజు మనకి జిల్లా అధ్యక్షుడిగా రవిచంద్రని కూడా కూడా ఎమ్మెల్సీ వాడిను ఎమ్మెల్సీ సొంత పను నాకు జిల్లా ప్రత్యక్షంగా ఆయన రావడం మనకి అది ఒక మంచి దీక్షను పయనించి ఇచ్చాను అనుభవం ఉన్న వ్యక్తి పార్టీ నడిపియాలా జిల్లాలో నడిపియాలంటే చిన్న పని కాదు ఇవన్నీ కూడా మనందరం గమనించుకోవాలా అంటే మీ అందరికి తెలిసిన వెంకటేశ్వరు పార్టీకి జిల్లాకి పార్టీ తరఫున చెప్పకపోతే మళ్ళీ ఇబ్బంది పెడుతుంది ఎమ్మెల్యే అది ప్యాషన్ అంట నేను పాలిటిక్స్ అంటే ఒక టైం ఉండదు ఎవరు వచ్చినా సమాజం చెప్పాలా ఎవరు సమయం అనుకోదు ప్రోగ్రామ్ ఉంటే కూడా దాన్ని ఉండదు ఏ టైం అయినా పర్వాలా మనము ప్రజలకు సేవ చేయాలా అనే ఒక తత్వం ఈ ఎమ్మెల్యే కూడా సో మీకు

అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఇక్కడికి విచ్చేసిన పాడు గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు ఇందాకే రవిచంద్ర చెప్పినట్టు పొద్దు నుంచి ఇప్పటి వరకు విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఈ వాటర్ ప్లాంట్స్ ఓపెన్ చేస్తూనే ఉన్నాం ఒకటి ప్రభుత్వ వైద్యశాలలో ఒకటి జిల్లా పరిషత్ ఉన్నత బాలికల పాఠశాలలో మరొకటి పడుగుపాడు సెంటర్లో అలాగే ఇంకొకటి సర్వేపల్లి నియోజకవర్గంలో రామతీర్థంలో ఒకటి గిరిజన కాలనీలో ఇలా ఈరోజు ఇన్ని వాటర్ ప్లాంట్స్ మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఓపెన్ చేయడం మాకెంతో సంతృప్తిగా ఉంది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాధవ సేవే మానవ సేవే మాధవ సేవ అనే కాన్సెప్ట్ తో ఈ ఫౌండేషన్ రెండు వేల పదహారులో స్థాపించారు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్ని వాటర్ ప్లాంట్స్ మేము ఓపెన్ చేసామో అన్ని వాటర్ ప్లాంట్స్ ఇప్పటి వరకు విపిఐ ఫౌండేషన్ ద్వారానే నడిపిస్తున్నాం అలాగే దివ్యాంగులకి ట్రైసైకిల్స్ పేద పిల్లలకి విద్య వైద్యం విపిఆర్ వికాస్ పేరుతో ఎంతో మంది యువతి యువకులకు వాళ్ళు క్రీడల కోసం వాళ్ళు అడిగే వాలీబాల్ కిట్స్ కానీ క్రికెట్ కిట్స్ కానీ ఎక్కడికెళ్ళినా ఏ పిల్లలు అడిగినా జిల్లా మొత్తం విపిఆర్ వికాస్ ద్వారా అవి కూడా అందించడం జరుగుతుంది అలాగే ఈరోజు అన్నిటికన్నా ముఖ్యమైన కార్యక్రమం ఎలక్షన్స్ అయిన తర్వాత మనం పంతొమ్మిది నెలల్లో సిసి రోడ్లు విలేజ్ క్లినిక్ ఒక సిక్స్ లాక్స్ అట్లాగే ఇంకా మూడా నుంచి ఒక ముప్పై ఐదు లక్షలు ఇంచుపించు ఇంకా ఒక నాలుగు ఐదో రోడ్లు కోవూరు మండలంలో మొత్తం కలిపి ఇప్పటి వరకు మనము ఒక ఇంచుమించు నాలుగైదు కోట్ల పనులు ఆల్రెడీ చేసుకున్నాం అన్నిటికన్నా ముఖ్యంగా కొవ్వూరు ప్రజలు కనే పీటర్స్ కెనాల్ ఆ బ్రిడ్జ్ అంతా కంప్లీట్ చేసుకొని మనం దాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది అలాగే బాపన కాలు కూడా క్లీన్ చేస్తున్నాం కాబట్టి రాబోయే రోజుల్లో కోవ్వరు ప్రజలకి ఏవైతే ఇచ్చామో అవన్నీ కూడా తప్పకుండా రోడ్లు కానీ డ్రైన్లు కానీ అన్ని కంప్లీట్ చేస్తామని చెప్పి ముఖ్యంగా కోవూర్ని రాబోయే రోజుల్లో మున్సిపాలిటీగా ఉన్న కాలనీ వాసులకు ఒక మాట చెప్పాలి ఇక్కడ ఈ రూమ్ కట్టేటప్పుడు ఒక ఇబ్బంది వచ్చింది అక్కడ ఒక చిన్న గుడి ఉండింది ఆ గుడికి ఒక రూము ఇక్కడ వాళ్ళు ఊరికే సామాన్ పెట్టుకున్నట్టు మనం ఇది కట్టాము వాళ్ళకి స్థలం చూస్తున్నాం రెండు మూడు రోజుల్లోనే పంచాయతీలో శాంక్షన్ తీసుకొని తప్పకుండా వాళ్ళకి రూమ్ పక్కనే కట్టించిస్తామని కూడా ఆ రోజు మాట చెప్తాం అదే మాట మీద నిలబడి వాళ్ళకి కట్టించి కూడా తెలియజేసుకుంటున్నాం అది అనుకుంటేనే ఎంతో సంతోషపడిపోతుంటారు ఎందుకంటే ఎంతో మందికి మారుమూలున్న గ్రామాల్లో వాళ్ళు నెల్లూరు వరకు వచ్చి వాళ్ళు కళ్ళు చూపించుకోవడానికి డాక్టర్ల దగ్గర గంటలు గంటలు కూర్చొని మళ్ళీ ఇంకొక ఆ రోజు టెస్ట్ చేసి ఇంకొక రోజు రమ్మని ఆ పక్క రోజు వచ్చి మళ్ళీ అద్దాలకి ఆర్డర్ ఇచ్చి మళ్ళీ అద్దాలు తీసుకెళ్లి ఇదంతా ఒక తతంగం లాగా వాళ్ళు చేసుకోవాలంటే పేద ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురవుతారు అలాంటిది ఆయన ఉదయగిరిలో ఒక పెద్ద వచ్చి ఆయనతో మాట్లాడుతుంటే ఇటు చూసి మాట్లాడుతూ అటు చూసి చేయిస్తున్నాడు అని చెప్పి ఏమయ్యా అంటే నాకు కళ్ళు లేదు సార్ ఎవరు చూపించుకోవచ్చు కదా ఎవరు చూపించడానికి అని చెప్పారు అని చెప్పి అదొక దాన్ని మనసులో పెట్టుకొని దాని గురించి ఏం చేయాలని ఆలోచించి ఈ కాన్సెప్ట్ ని ముందుకు తీసుకొచ్చి బీపీఆర్ నేత్ర అనే దాన్ని ఉదయగిరి నుంచే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది అలాగే రేపు రాబోయే రోజుల్లో ఇప్పుడే రవి చెప్పినట్టు మన కోవురు కాన్స్టెన్సీలో కూడా మనం నేత్ర అనే బస్ ని కాన్స్టెన్సీ మొత్తం తిప్పబోతున్నాం గ్రామ గ్రామాల్లో ఎవరికైతే అర్థాలు అవసరం ఉంటాయో వాళ్ళందరికీ కూడా అందించబోతున్నాం మీకు అందరికీ తెలిసిన విషయం మనం ఆల్రెడీ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ కూడా పెట్టాం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా దానివల్ల ఇంచుమించు పదివేల మంది క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకొని అందులో పది పర్సెంట్ వెయ్యి మంది దాకా క్యాన్సర్ ఉంది అని ముందుగా కనుక్కొని వాళ్ళు చికిత్స కూడా పొందడానికి వివిధ హాస్పిటల్స్ కూడా పంపించడం జరిగింది అలాంటి కార్యక్రమాలు చేస్తూ సేవ కోసమే సేవ చేయడం కోసమే రాజకీయాల్లోకి వచ్చాము అని చెప్పుకునే వేమురెడ్డి ప్రకాకర్ రెడ్డి నేను ఇద్దరం కూడా ఈ ఫౌండేషన్ ని ఇంకా ఉన్నతంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను అలాగే మీకందరికీ తెలుసు మనం కోవూర్ కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవేళ ఒకవేపు సంక్షేమ సంక్షోభము నుంచి బయటికి వస్తూ సంక్షేమము అభివృద్ధి రెండు సమపాళల్లో చేసుకుంటూ వెళ్తుంది